హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఈరోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్ మొత్తం చూసిన తర్వాత చివరిలో మీకు ఒక విషయం చెప్తాను. నా జీవితంలో వారాహి అమ్మవారిని పూజించిన తర్వాత ఏం జరిగింది అని మీకు తెలియాలని నేను చాలాసార్లు అన్నాను. కాబట్టి ఈరోజైతే ఒక చిన్న విషయం అయితే మీకు చెప్తాను, మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూస్తే కనుక మీరు ఖచ్చితంగా నాకేం జరిగిందని మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే వీడియో మీకు రావాలి కనుక నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ రోజైతే మీకోసం ఒక చిన్న కథ. పూర్వకాలంలో వారాహి దేవతను కొలిచే ఒక అమ్మాయి ఉండేదంట. ఆ అమ్మాయి, అమ్మ నాకు ఇంట్లో అన్ని ఇబ్బందులు ఉన్నాయి, నాకు ఆర్థిక పరిస్థితులు ఏం బాగాలేవు, ఏ పని చేసినా నాకు డబ్బు అయితే నిలవటం లేదు, ఏ పని చేస్తే నాకు డబ్బు నిలుస్తుందనే అమ్మవారిని ప్రాధేయపడుతూ ఉంటుందంట. అప్పుడు అమ్మవారు స్వప్నంలో వచ్చి, నాకు ఎవరైతే ఈ మంత్రాన్ని పఠించి 5 శుక్రవారాలు కనుక నాకు పూజ చేస్తారో వాళ్ళకి నేను అనేది ఖచ్చితంగా అయితే ధనం అనేది కలిగిస్తాను అని కల్లో అయితే వచ్చి స్వప్నంలో దర్శనమిచ్చి మరీ చెప్తుందంట. ఆ మంత్రం అమ్మాయి చదవడం మొదలుపెట్టిందంట. ఆ అమ్మాయికి వచ్చే కొద్ది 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 రోజుల నుంచి అమ్మాయికి డబ్బు అనేది నిలుస్తూ ఉందంట. ఏంటి ఈ విధంగా నేను మంత్రం చెప్పించిన తర్వాత నాకు డబ్బు అది నిలుస్తుందని వారాహి తల్లిని అప్పటి నుంచి నమ్మడం మొదలుపెట్టిందంట. అప్పుడు అనుకునిందంట, ఓహో వారాహి దేవత మనకి స్వప్నంలో అయితే దర్శనమిస్తారు, మనం అమ్మవారిని ఏదైనా ప్రాధేయపడితే మనకు స్వప్నంలో దర్శనమిచ్చి ఏదో ఒక పరిష్కారం అయితే మనకి కల్లో అయితే కనిపించి చెప్తారు. అమ్మవారు వారాహి రూపంలోనే ఎక్కువ దర్శనమిస్తారు, అంటే పంది రూపంలో దర్శనమిస్తారు. కనుక మీరు ఖచ్చితంగా ఆ వారాహి దేవతను పూజించిన తర్వాత మీకైతే ఖచ్చితంగా స్వప్నంలో పంది రూపంలో కనుక దర్శనమిస్తే అమ్మవారు మీకు తోడు ఉన్నట్లు అని అర్థం చేసుకోవాలి. ఇలా అర్థం చేసుకున్న తర్వాత అమ్మాయి అమ్మవారిని పూజించడం మొదలుపెట్టిందంట. అలా పూజించిన తర్వాత అమ్మవారు అమ్మాయికి ఎంతో సహాయం చేస్తూ అమ్మాయికి వెంట వెంట ఉండి అమ్మవారు అమ్మాయిని చూసుకుంటూ ఉన్నారంట. అలా అమ్మవారు నమ్మిన తర్వాత అమ్మాయికి అన్ని శుభాలు జరిగి అమ్మాయికి డబ్బుకు అనేది కొరత లేకుండా ఉండేదంట. అమ్మవారికి ఖచ్చితంగా అయితే మనం పూజ చేసేటప్పుడు ఈ పానకం అయితే పెట్టండి. ఎందుకంటే పానకం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. పానకం అయితే ఖచ్చితంగా పెట్టండి. మనకి ఆడ డబ్బు ఉన్నా లేకపోయినా మన స్తోమతకి తగ్గట్టు అమ్మవారికి పానకం పెట్టినా చాలు. ఒకవేళ మేము అది కూడా పెట్టలేము అనుకునే వాళ్ళైతే అమ్మవారికి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి అందులో అమ్మవారిని పూజించుకోండి. ఒకవేళ మీరు మేము పానకం పెట్టగలము అనుకుంటే ఖచ్చితంగా అయితే పానకం అయితే పెట్టండి. అమ్మవారికి ఏది పెట్టినా పెట్టకపోయినా ముఖ్యంగా అయితే పానకం అయితే ఖచ్చితంగా చాలా ఇష్టం కనుక పానకం అయితే పెట్టండి. తర్వాత అమ్మవారికి మనమైతే మట్టి ప్రమిదలో మాత్రమే దీపాలు పెట్టాలి. ఎందుకంటే మట్టి ప్రమిదలో ప్రకృతి నుంచి వచ్చిన మట్టి కాబట్టి, ప్రకృతి నుంచి వచ్చే మట్టి ఏదైనా సరే అమ్మవారికి ఇష్టం కాబట్టి, ప్రకృతి నుంచి వచ్చిన మట్టి కాబట్టి మట్టి దీపంలో మాత్రమే దీపం పెట్టండి. మట్టి దీపంలో దీపం పెడితే అమ్మవారికి ఎంతో ఇష్టం. అమ్మవారికి ఎర్రటి ఒత్తులు వేసుకొని కనుక దీపం పెట్టారంటే అమ్మవారు ఎంతో ఇష్టపడతారు.
మీకు పటం లేనప్పుడు ఎర్రటి దీపంలో అమ్మవారిని ఆవాహన చేసుకొని ఇలా పూలు పెట్టుకొని అమ్మవారికి పానకం పెట్టి అమ్మవారిని అయితే పూజించండి. ఎందుకంటే ఎర్రటి దీపంలో అమ్మవారిని పూజించిన అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుంది. అమ్మవారు ఒకవేళ మేము పటం పెట్టుకోవాలన్న భయపడేవారు ఖచ్చితంగా అయితే ఇలా దీపం పెట్టుకుని అయితే పూజించండి. ఎందుకంటే అమ్మవారికి దీపం పెట్టిన అమ్మవారు ఆ దీపంలో కనుక ఖచ్చితంగా వచ్చి ఉంటారు కనుక అమ్మవారికి అలా దీపం పెట్టిన తర్వాత 5 శుక్రవారాలు అయితే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని పఠించండి. ఈ మంత్రం పఠించిన తర్వాత మీకే అర్థమవుతుంది. అమ్మవారు స్వప్నంలో కానీ కనిపించవచ్చు, లేకపోతే అమ్మవారు మీకు ఏదో ఒక విధంగా అమ్మవారు డబ్బు సహాయం అయితే ఖచ్చితంగా చేస్తారు. 5 శుక్రవారాలు 21 సార్లు ఈ మంత్రాన్ని పఠించండి. మనమైతే ఒకసారి మంత్రం పఠించుకుందాము. శ్రీ వారాహిదేవి ధనం ఆకర్షణ మంత్రం. శ్రీ పంచమి సర్వసిద్ధి మాత మమ గృహం మే ధనం సమృద్ధిం దేహి దేహి మే క్లీం వరాహముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనం వసంకరి ధనం వర్షయ నమః అంటూ ఈ మంత్రాన్ని అయితే 21 సార్లు పఠించండి. తర్వాత మీకే అర్థమవుతుంది. ఒకవేళ మీకు ఎన్ని ఆర్థిక పరిస్థితులు ఉన్న అమ్మవారు ఏదో ఒక రూపంలో మీకు సహాయం అయితే ఖచ్చితంగా చేస్తారు. డబ్బు అనేది మీకు వస్తూనే ఉంటుంది. అమ్మవారిని పూజించిన తర్వాత డబ్బుకు ఎటువంటి లోటు అయితే మీకు ఉండదు. ఖచ్చితంగా అయితే అమ్మవారికి పూజించేటప్పుడు చాలా నిష్టగా ఉండాలి. శుక్రవారం రోజు చాలా నిష్టగా ఉండి అమ్మవారి కనుక పూజించారంటే మీకు డబ్బు కొరత ఉండదు. ఈ మంత్రాన్ని ఎవరైతే అమ్మవారికి 5 శుక్రవారాలు ఖచ్చితంగా ఇలా పూజ చేసి కనుక పూజిస్తారో వాళ్ళకి డబ్బు సమస్యలన్నీ తీరిపోయి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలగడమే కాదు, మీకు ఎల్లవెల్లా ఉండి ఒకవేళ మీకు ఎవరైనా శత్రువులు ఉన్నా వాళ్ళని కూడా నాశనం చేస్తుంది. అంటే నాశనం చేయడం అంటే వాళ్ళని మీ మీద మంచి ఉపయోగంతో అమ్మవారిని కలిగిస్తుంది అనమాట. మంచి అభిప్రాయంతో కలిగిస్తూ ఉంటారు. కనుక మీకు ఎవరైనా శత్రువులు ఉన్నా భయపడకండి. ఎందుకంటే అమ్మవారిని పూజించిన తర్వాత ఆ శత్రువులను కూడా అమ్మవారిని మంచిగా మార్చేస్తారు. నాకు ఏం జరిగిందని మీకు నేను చెప్తాను అన్నాను కదా. నేనైతే అమ్మవారిని పూజించానండి. పూజించడమే కాదు, అమ్మవారి పటం తెచ్చుకుని కూడా పెట్టుకున్నాను. పెట్టుకొని అమ్మవారికి మా హస్బెండ్ స్వామిమాల వేశాడు. అప్పుడు 21 రోజులు నేను అమ్మవారి మూలమంత్రం జపించాను. 21 రోజులు అమ్మవారికి ఉదయం అంటే ఏకోజామున రాత్రి సమయంలో లేచి అమ్మవారికి ఇలాగే పెట్టుకొని దీపమై పెట్టుకొని మూలమంత్రం జపించడం మొదలుపెట్టాను. ప్రతి నిత్యం కింద పడుకునేదాన్ని. నాన్ వెజ్ అయితే తినం కదా సోమాలు వేసినప్పుడు, అందువల్ల చాలా నిష్టగా ఉంటాం కాబట్టి నేనైతే కిందే పడుకునేదాన్ని అనమాట. కింద పడుకొని అమ్మవారికి ఇలా పూజ చేస్తూ ఉన్నాను. అమ్మవారికి 21 రోజులు మండలం ఉండి అమ్మవారి మూలమంత్రం అయితే 9 సార్లు జపించాను. మీకు ఆ మూలమంత్రాన్ని ఒకసారి చెప్తాను. అది మీరు నేను చేసిన విధంగా చేస్తే ఒకవేళ మీకు అనుగ్రహం కలగొచ్చేమో అనే ఒక చిన్న ఉద్దేశం అయితే ఉంది నాకు. తర్వాత నేను అమ్మవారిని పూజించడం మొదలుపెట్టిన తర్వాత నాకు స్వప్నంలో ఏయో కళలు వస్తూ ఉన్నాయి. అంటే ఏందో వరాహమొహం వస్తుంది, ఎవరో నన్ను వచ్చి పిలుస్తున్నట్టు అనిపిస్తుంది, అలా అనిపిస్తూ ఉంది. అప్పుడు నేను అనుకున్నాను, ఓహో అమ్మవారిని నేను పూజించడం మొదలుపెట్టాను కదా, అమ్మవారు ఏమైనా స్వప్నంలో దర్శనమిస్తున్నారేమో, అమ్మవారికి స్వప్నంలో దర్శనమివ్వడం అంటే చాలా ఇష్టం కనుక అమ్మవారిని పూజించిన తర్వాత స్వప్నంలో దర్శనమిస్తున్నారేమో అనుకుంటూ ఉన్నాను. నేనైతే పడుకో ఉన్నానండి. ఒక నైటు పడుకో ఉంటే పైన పడుకున్నాను అనమాట. మా హస్బెండ్ స్వామాల తీసేశాడు.
పైన పడుకో ఉన్నప్పుడు మా హస్బెండ్ నైట్ డ్యూటీ నుంచి వచ్చి 12 అప్పుడు ఇంట్లో వచ్చి పడుకున్నాడు నా పక్కన. పక్కన పడుకుని నేనైతే దేవుని పటాలకి కటన్ వేయలేదండి. కటన్ వేయకుండా గమ్ము పడుకో ఉన్నాను. అప్పుడు మా హస్బెండ్ వచ్చి ఊరికే పక్కన పడుకున్నాడు అంతే అండి. ఎవరు నన్ను ఈపు మీద గట్టిగా కొట్టి నేనున్నా నేను చూస్తున్నా అని గట్టిగా అరిచారండి. అరిస్తే నేను మా హస్బెండ్తో గొడవ పెట్టుకుని, నేను ఎందుకు నన్ను కొట్టావు నువ్వు, ఈ టైంలో ఏంది నన్ను కొట్టేది నువ్వు అని చెప్పి మా హస్బెండ్ మీద గొడవ పెట్టుకొని నేను కింద వెళ్తే వెళ్ళి పడుకున్నాను. తర్వాత అర్థం కాలేదు. మార్నింగ్ లేచి నేను ఎక్కడ కొట్టానే నిన్ను అని మా హస్బెండ్ అనగా అప్పుడు అనుకున్నాను, ఏంటి ఇలా జరిగింది, నేనున్నాను నేను చూస్తున్నాను అని అంటా ఉన్నారు, ఎవరబ్బా ఆ టైంలో వచ్చి నన్ను ఎవరు ఈపు మీద గట్టిగా కొట్టారు అని నాకైతే అర్థమే కాలేదు. అప్పుడు నేను అనుకున్నాను, నైట్ అయితే గుడ్డ వేయలేదు కదా, దేవుడికి కటన్ వేయలేదు కదా, ఏదో జరుగుతుంది నాకైతే అర్థం కావటం లేదు. ఆ తర్వాత సరేలే ఏముందిలే అనుకునేసి నేను భ్రమ కలగన్నాను ఏదో అనుకుని గమ్మున పడుకున్నాను. మరుసటి రోజు అమ్మవారు నాకైతే అనిపిస్తూ ఉంది, ఏందో నన్ను చూస్తున్నట్టు నాతో మాట్లాడుతున్నట్టు నాకైతే వినిపిస్తూ ఉంది. అర్థం కావట్లేదు, ఏదో నాకేదో జరుగుతుంది అని అనుకుంటా ఉన్నాను. అప్పుడు ఒక పెద్ద ఆవిడ కాడికి వెళ్ళేసి, అమ్మ నేను ఇట్లాగా జరుగుతుంది, నాకైతే ఇట్లా అనుభూతి కలుగుతూ ఉంది, ఎవరో నన్ను కొట్టినట్టు నాతో వచ్చి మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంది, నేనైతే ఇట్లా అమ్మవారిని పూజించిన తర్వాత ఇలా మొదలుపెట్టింది అని అందరికీ చెప్తూ ఉన్నాను. అప్పుడు ఆ పెద్దావిడ అన్నది, అమ్మ నువ్వు పూజించేది వారాహి దేవతని కదా, నువ్వు ఎలా పూజించావు ఏమో కానీ అమ్మవారైతే నీ దగ్గర వచ్చి ఉన్నారు, నీకు అర్థం కావట్లేదు, అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారు, నీతో ఉన్నారు అని అంటూ ఉంది. అప్పుడు అనుకున్నా, నేను అమ్మవారికి మండలం రోజు పూజ చేశాను కదా, ఒకవేళ అమ్మవారి అనుగ్రహం కలిగి ఇక్కడే ఉన్నారేమో అని అనుమానం అయితే వచ్చింది. తర్వాత ఏం చేశానంటే ఒక శుక్రవారం రోజు కూర్చొని అమ్మ నువ్వు నాతో ఉన్నావా అని అడుగుతూ ఉన్నా. అప్పుడు అమ్మవారు నాకు చేయి కదిలిందనమాట. చేయి కదిలింది, ఆశ్చర్యపోయా నేను, ఏంటబ్బా నాకు తెలియకుండా నా చేయి కదిలింది అని అర్థం కావట్లేదు. తర్వాత ఆ శుక్రవారం రోజు నిష్టగా కూర్చునేసాను, అమ్మ నువ్వు నాతో ఉంటే నాకు నువ్వు కనిపించు, అంటే నాకు ఏదో విధంగా నువ్వు నాకు దర్శనం ఇయ్యి, నువ్వు నాతో ఉన్నావా లేదని నాకు అనుమానం అయితే కలిగింది, అందరూ నువ్వు నాతో ఉన్నావని చెప్తున్నారు, నీతో నేను జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు, నువ్వు నాతో ఉన్నావా లేదని అయితే నాకు తెలియదు కదా అని చెప్పేసి నేను అంటున్నానంట. అప్పుడు అమ్మవారైతే ఏం చేశారో మీకు తర్వాత వీడియో ఖచ్చితంగా చెప్తాను. ఈ రోజుతో ఇది చాలండి, ఎందుకంటే చాలా లెంత్ అయింది వీడియో. మీరు కనుక నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా అయితే నేను తర్వాత.